ప్రజల్లో సానుభూతి కోసమే సీఎం జగన్ నాటకాలకు తెరలేపారని మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం సీనియర్ నేత ధూళిపాల నరేంద్ర కుమార్ ఆరోపించారు. కోడికత్తిలాగా ఇది రాయి నాటకమని విమర్శించారు.
గజమాల వేసే దండ ఏదైతే ఉందో ఆ దండ గీసుకుపోయింది అనేది ఒక వర్షన్ ఉంది. రకరకాల ఇది దాడి కాదు, ఆ దండ గీసుకుంది అనేది కూడా వర్షన్స్ ఉన్నాయి. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, గుంటూరు నుంచి మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ప్రజలు ఎక్కడా కూడా ఆయన సభలో అనుకున్నంత స్పందన లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో నిరాశ నిస్పృహలతో ఈ జగన్ నాటకానికి తెరదీశారనే దానిలో స్క్రిప్ట్ మొత్తం చూస్తే ఎటువంటి సందేహం లేదు. మరి మీ వాళ్లే అన్ని మీ చుట్టూతా ఉండి దాడి జరిగిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సానుభూతి కోసం ఒక కొత్త నాటకాన్ని తెరదీసుంటాం ఉంది అంటంలో సంఘటనలు చూస్తే ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ అదే ఆ రోజేమో కోడికత్తి డ్రామా ఆడారు. అలాగే అదే రోజు జగన్మోహన్ రెడ్డికి ఒక అలవాటు, ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా సానుభూతి పొందటానికి ఏదో ఒక అంశాన్ని సృష్టించడం అనేది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి సృష్టించాడు. అలాగే ఆయన సొంత బాబాయ్ వివేకానంద రెడ్డిని హత్య చేసింది ఆయన ఎంపీగా నిలబెట్టిన అవినాష్ రెడ్డి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు నిర్ధారిస్తే ఆయన అరెస్ట్ చేయకుండా కాపాడాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పి సానుభూతి పొందే ప్రయత్నం ఇది. ఎందుకంటే వాళ్ళకి ఓడిపోతున్నామని తెలుసు, అధికారంలోకి రామని తెలుసు. కాబట్టి ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలనే ఒక దీనిలో కుట్రలో భాగంగానే ఈ దాడి తప్పితే ఇంకొకటి కాదు.